YCP MP Vijayasai Reddy రాజీనామా వ్యవహారంపై ఏపీపీసీసీ అధ్యక్షురాలు ys sharmila స్పందించారు. జగన్ విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయిరెడ్డి పార్టీ నుంచి వెళ్లిపోయారని అన్నారు. విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం చిన్న విషయం కాదన్నారు. మాజీ సీఎం జగన్కు విజయసాయిరెడ్డి అత్యంత సన్నిహితుడని, జగన్ ఏ పని ఆదేశిస్తే ఆ పని చేయడం విజయసాయిరెడ్డి పని అని అన్నారు. అలాంటి విజయసాయిరెడ్డి రాజీనామా చేశాడంటే అది చిన్న విషయం కాదన్నారు. ఒకసారి వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ఆలోచించాలని సూచించారు.
వ్యక్తిగతంగా, ప్రొఫెషనల్గా, రాజకీయంగా ఇంత సన్నిహితంగా ఉన్న విజయసాయిరెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి గుడ్ బై చెప్తూ వైసీపీకి రాజీనామా చేశారు అంటే ఇది చిన్న విషయం కాదు. దీన్ని అర్థం చేసుకోవాలంటే వైసీపీ కార్యకర్తలైనా రాజశేఖర రెడ్డి గారి అభిమానులైనా ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు విజయసాయిరెడ్డి గారు లాంటి వాళ్లే వదిలేస్తున్నారు అంటే ఎందుకు వదిలేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఈరోజు ఒక్కొక్కరిగా జగన్మోహన్ రెడ్డి గారిని వీడుతున్నారు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు నాయకునిగా విశ్వసనీయత కోల్పోయారు. నాయకునిగా తన ప్రజలని, తనను నమ్ముకున్న వాళ్ళని కూడా తన దగ్గర ఉంచుకొని నమ్మకం కలిగించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ఈరోజు రాజకీయంగా అయినా వ్యక్తిగతంగా అయినా.